తల్లి ప్రపంచంలో ఏ తల్లి అయినా సరే తన పిల్లల కోసం ప్రాణత్యాగాలు చేస్తుంది. అలాగే అనేక త్యాగాలు చేస్తుంది. ప్రాణత్యాగం కావచ్చు, లేకపోతే తన సంతోషాల త్యాగం కావచ్చు, ఏదైనా సరే తల్లి చేసిన త్యాగాలు మనం గుర్తించలేం. ఏదో ఒకటో రెండు గుర్తించగలం, కానీ తల్లిదండ్రులు చేసే త్యాగాలు మన వల్ల కాదు గుర్తించడం. మనం మళ్ళీ తల్లిదండ్రులు అయితే తప్ప మనకు మామూలుగా తెలియదు. ఎందుకంటే ధనవంతురాలైనా, పేదరాలైనా, భారతదేశమైనా, ఇతర దేశాలైనా, ఏ దేశమైనా సరే తల్లి తల్లే. అది పక్షులైనా, క్షీరదాలైనా, జంతువులైనా, మనుషులైనా. కాబట్టి అలాంటి తల్లి త్యాగాల్ని మనం గుర్తించాలి. ఈరోజు ఉత్తరప్రదేశ్లోని బహరచాయ్ అనే ఒక జిల్లాలో ధాకియా అంటే ఖైరీ ఘాట్లోని ధాకియా అనే గ్రామంలో ఒక తల్లి తన బిడ్డను తీసుకుని కాలువ గట్టు దగ్గరికి వెళ్ళింది. ఘాగ్రా అనేది కాలువ గట్టు దగ్గరికి. ఆ కాలువ గట్టులో ఆ బిడ్డని ఒక మొసలు వచ్చేసి కరుచుకొని వెళ్ళిపోయింది. అది ఆ బాలుడు అరిచాడంట. ఈలోగా వెనక్కి తల్లి చూసేసరికి మొసలి నోట్లో బాలుడు. చూడండి, ఆవిడ కొడుకు ఆ అరుపులు వినేసరికే చేతిలో ఒక కర్ర అంటే ఒక చిన్న ఇనుపు చువ్వ తీసుకొని క్షణం ఆలోచించకుండా దూకేసి ఆ మొసలిని కొడుతూనే ఉంది. ఆ నోట్లో ఉన్నటువంటి బిడ్డను పట్టుకొని మొసలిని కొడుతూనే ఉంది. నిజానికి ఆ నోట్లో ఉన్నటువంటి బిడ్డ, పైగా మొసలికి నీటిలో బలం ఎక్కువ, ఈవిడేమొచ్చేసి చీరలో ఉంది. అయినా సరే తన కొడుకు కోసం పోరాటం చేస్తే ఆ మొసలి చివరికి బిడ్డను వదిలేసింది. తర్వాత కొంచెం అబ్బాయికి గాయాలు అయ్యాయి. ఆ గాయాలకి పెద్దగా ఏం కాదు, కాకపోతే డాక్టర్లు అయితే చిన్న ప్రథమ చికిత్స అయితే చేశారు. వెంటనే అటవీ శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చారు. ఆ మొసలిని పట్టుకునే ఏర్పాట్లు అయితే చేశారు. గ్రామస్తులందరికీ కూడా కొంచెం హెచ్చరికలు జారీ చేసి వలలు అయితే ఏర్పాటు చేశారు. అంటే కొడుకు కోసం ఏదైనా చేస్తుంది తల్లి, అది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే అదే జిల్లాలో ఇంకొక దగ్గర ఏమొచ్చేసి తన భర్తని ఒక మొసలి కాలు పట్టేసి లోపలికి లాక్కెళ్ళిపోతే అక్కడ వెంటనే భార్య ఏమొచ్చేసి చీర విప్పేసి ఆ చీర ఏమొచ్చేసి అతనికి అందించింది అనమాట. అతనికి అందిస్తే ఒకవైపు కాలు ఏమొచ్చేసి మొసలు లాగేస్తుంది, ఈ చీరని ఆ భర్త పట్టుకున్నాడు. ఈలోగా అరుస్తుంటే వేరే వాళ్ళు వచ్చారు, ఆ చీరని లాగారు, ఆ మొసలిని కొట్టారు. ఆ మొసలిపై రాళ్ళలో విసిరితే ఆ మొసలి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆయన కాయని కాలుకి గాయాలయ్యాయి. వెంటనే అతన్ని కూడా ఆసుపత్రికి పంపించారు. ఒకేసారి ఒకే జిల్లాలో ఇలాంటి ఘటనలు జరిగాయి. అంటే ఈ వరదల వల్ల ఈ మొసళ్ళు ఎక్కడెక్కడ నుండి వచ్చేస్తున్నాయి అనమాట. కాబట్టి ఎవరైనా సరే, మనమైనా సరే అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో చూడండి, కర్నూలు జిల్లాలో పాపం ఏడు మంది పిల్లలు ఏదో నీటిలో దిగి ఈత కొడదామని వెళ్తే ఆరుగురు చనిపోయారు. అందరూ ఐదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు, అంటే పది సంవత్సరాల పిల్లలు, ఆరుగురు ఒకే ఊర్లో చనిపోయారు.